శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ, వివాహ సమస్యలు, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఇతర ఎటువంటి గుప్త సమస్యలకైనా నూరు శాతము మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Guruji Kumaraswamy. Phone number double nine eight double five two double zero seven nine. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. karkataka రాశి జాతకులు జూన్ మాసంలో మూడవ తేదీన ఇద్దరు వ్యక్తుల వలన జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఆశ్చర్యపోవడం మీ వంతవుతుంది. ఏం జరగబోతుంది ఈ రోజున, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున దేనిని తేలికగా తీసుకోవద్దు. ఏ విషయాన్ని అయినా ఆలోచించి లాభం ఏమిటి, నష్టం ఏమిటి గ్రహించి నిర్ణయం తీసుకోండి. ముఖ్యంగా వ్యాపారం చేసేవారు పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త. అలాగే అదృష్ట యోగం పట్టబోతుంది. మీరు వింటుంది నిజమే. ఎన్నో రకాల తీవ్ర ఇబ్బందుల నుంచి వీరు బయటపడి అనుకున్న విజయాన్ని సాధించబోతున్నారు. ముఖ్యంగా వీరికి దైవారాధన చేయడం చాలా ముఖ్యమైన విషయం. ప్రతిరోజు దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం తోడు నీడగా ఉంటుంది. మొండి పట్టుదల వీరికి ఎక్కువ. ఎక్కువగా గొడవల జోలికి వెళ్తూ ఉంటారు. న్యాయం అన్యాయం చెప్పడం వీరికి చిన్నప్పటి నుంచే ఇష్టం. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరిని పెళ్లి చేసుకున్న వారు అదృష్టవంతులు. తల్లిదండ్రులను, భార్య పిల్లలను చక్కగా ప్రేమగా చూసుకుంటారు, ఏ లోటు లేకుండా. ఏదైనా పని చేస్తుంటే ఈ రోజు లాభాలుంటాయి. ఎంత కష్టపడితే ఎక్కువ రూపాయి అంత వస్తుంది. రూపాయి వచ్చే చోట పది రూపాయలు వస్తాయి. అలాగే మర్యాద, గుర్తింపు కూడా వస్తుందని చెప్పొచ్చు. ఒక తెలియని విషయం ఏమిటంటే కొంత మనుషులకు దూరంగా ఉంటే బాగుపడతారు. కొంతమంది ఓర్వలేకపోతున్నారు. మిమ్మల్ని చూడడం వల్ల దృష్టి కలుగుతుంది. ఎంత కష్టపడతారు, ఏం తింటారు, ఎంత సంపాదించుకుంటారు, ఎక్కువగా ఏం చేస్తారు, ఏ విషయాలు ఒకరికి చెప్పొద్దు. ఉత్త పుణ్యానికి ఇలా చెప్తే చిన్న చిన్న ఇబ్బందులు రావడం జరుగుతుంది. మీకు నరదృష్టి, నరఘోష తగులుతుంది. ఇలా తగిలితే ప్రశాంతవంతమైన జీవితం తొలగిపోతుంది. చిరాకుగా ఉంటుంది. ఏ పని చేయాలనిపించదు. ఎప్పుడూ తలనొప్పిగా ఉంటుంది. నరదృష్టి తొలగిపోవాలంటే శుక్రవారం నాడు ఉప్పుతో దిష్టి తీయించుకుని బయటపడేయండి. ఈ రాశి వారు తెలివైన వారు. ఎవరి దగ్గర ఎలా మసులుకోవాలి అనే విషయాలు బాగా తెలుసు. ఇలా కలిసి వచ్చే పరిస్థితులు ఉంటాయి. అయితే మిమ్మల్ని అణగద్రొక్కాలని చూసే వారితో జాగ్రత్త.
బలం ఏమిటో బలహీనత ఏమిటో ఎవరికీ చెప్పొద్దు. అందుకే నష్టం వాటిల్లుతుంది. పిల్లలు అంటే వీరికి చాలా ఇష్టం. వారి వల్ల ఈ రోజు గౌరవం వస్తుంది, కలిసి వస్తుంది, సంతోషం వస్తుంది. ఇబ్బంది అయితే ఉండదు. కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. చిన్న చిన్న స్పర్ధలు భార్యాభర్తల మధ్య తొలగిపోతాయి. గొడవ పడితే వెంటనే కలిసిపోతారు. సీరియస్ గా సమస్యలు ఉండవు అన్నమాట. తలపెట్టిన పనులు విజయం కలుగుతుంది. అది చదువైనా, వ్యాపారమైనా, వృత్తిరీత్యా అయినా, ఆర్థిక పరంగా అయినా ఏం చేయాలనిపిస్తే అది చెయ్యండి, కలిసొస్తుంది. చిన్న చిన్న అడ్డంకులు తొలగిపోతాయి. నిలిచి నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు పొందే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. విద్యారంగానికి సంబంధించి విశేష ప్రయోజనాలున్నాయి. వ్యాపారం చేసేవారు సులువుగా వ్యాపారం చేసేవారు సులువుగా విజయాలు అయితే అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఇద్దరు వ్యక్తులతో ప్రమాదం ఉందండి, ఇబ్బంది పడతారు. ఎస్ మరియు పి అనే అక్షరం ఉన్న వ్యక్తులతో జాగ్రత్త. ఇంట్లోనే ఉండొచ్చు, ఇంటి బయట కూడా ఉండొచ్చు. మీ ముందు మంచిగా, మీ వెనకాల మాత్రం చాలా చెడుగా ఉన్నారు. మంచిగా బ్రతుకుతూ ఉన్నవారు అంటే ఓర్వలేరు వారు. వీరు ఇద్దరితో ఈ రోజున జాగ్రత్త. కొత్త పని మొదలు పెట్టాలంటే శుక్ర శనివారాలు మొదలు పెట్టండి, కలిసి వస్తుంది. చెప్పాము కదండి, ఇద్దరు వ్యక్తులు ఎస్ అక్షరం, పి అక్షరం, ఈ రెండు అక్షరాలతో పేరు మొదలైన వ్యక్తులతో చాలా అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. అలాగే ఒకవేళ మీరు ఏమిటంటే వారిని నమ్మాల్సి వచ్చినా, మాట్లాడాల్సి వచ్చినా హాయ్ బాయ్ వరకే మీ యొక్క బంధం ఉండాలి. ఇది గుర్తు పెట్టుకోండి. ప్రేమికులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ వ్యవహారాల్లో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమలో ఉన్న వారికి వివాహ మార్గం సుగమమవుతుంది. కొన్ని పరిహారాలు పాటించడం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉందండి. ప్రతిరోజు దుర్గాదేవిని ఆరాధించండి. దుర్గా చాలీసా పఠించడం వల్ల దేవి అనుగ్రహం కలుగుతుంది. గోమాతకు గోధుమ గడ్డి కానీ లేకపోతే మామూలు గడ్డి కానీ ఆహారంగా పెట్టడం వల్ల గృహంలో ఐశ్వర్యం పెరుగుతుంది. అంతా మంచి జరుగుతుంది.